హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. కొత్త రేషన్ కార్డులకు ముహూర్తం ఇది ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి న్యూస్. అయితే ఇంకా ఎవరైనా కొత్త వారు ఉన్నట్లయితే, మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇంకా ఎవరైతే చూస్తున్నారో వారు కూడా తెలియని వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మనం సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఇక అది ఇట్లా ఉండగా ఇక కొత్త రేషన్ కార్డులు జారీ కూడా ఈ నెల చివరికల్లా ప్రారంభమవుతుందని వెల్లడించారు. దీనివల్ల ఎన్నో ఏళ్ల నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. కొత్త రేషన్ కార్డులు జారీ కాక దాదాపు 10 ఏళ్ళు అవుతుంది. అందుకే చాలామంది వీటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్త కొత్త కార్డులు పొందాలని భావించేవారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పాత రేషన్ కార్డులో ఎలాంటి పేరు కలిగి ఉండకూడదు. అప్పుడే వీళ్లకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఒకవేళ పాత కార్డు ఉంటే అందులో పేరు తొలగించుకోవాలి. తర్వాత కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఇదైతే అందరికీ తెలిసిందే అండి. పాతది ఎవరి పేరైనా ఉంటే మీరు కొత్త కార్డులకు అప్లై చేసుకున్నట్లయితే ముందుగా పాత దాంట్లో నుంచి మీ పేరు తీయించుకోండి. తర్వాత మీకు కొత్త కార్డుకు అప్లై చేసుకోవడానికి వీలు కలుగుతుంది. అప్పుడే మీకు కొత్త కార్డు, రేషన్ కార్డు వస్తుంది. ఒకవేళ మీరు తీయించుకునే పక్షంలో అయితే మీ కార్డు ఎన్నిసార్లు పెట్టినా రిజెక్ట్ అవుతుంది. ఆడ మీ పేరు కూడా అప్డేట్ కాదు. దానివల్ల మీ కుటుంబ ఫ్యామిలీ మొత్తానికి కూడా సంబంధించిన కార్డు అయితే రాదు. తర్వాతనే లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతాయి. మీ సేవకు వెళ్ళి మీరు కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి పాత కార్డులో పేరు తొలగించుకునేందుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలా మీరు రేషన్ కార్డు సొంతం చేసుకోవచ్చు. తద్వారా ఇతర పథకాలు ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఈ అన్నిటికీ మూలం ఈ రేషన్ కార్డే కదండి ఇప్పుడు. ఎందుకంటే ఏ పథకం పెట్టుకోవాలన్నా కూడా రేషన్ కార్డు అడుగుతారు. ఎందుకంటే బీపీఎల్ కదా, బిలో పావర్టీ లైన్ కింద ఉంటున్నారని అదే గుర్తింపు ఇప్పుడు రేషన్ కార్డే. ఇక ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే పిల్లల పేర్లు వాళ్ళ యాడ్ చేసుకున్నారో, యాడ్ చేసుకోవడానికి చాలామంది ఇంతకుముందే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మధ్యలో అప్పుడప్పుడు యాడ్ చేసినవి కూడా అలాగే హోల్డ్లో పడి ఉన్నాయి అవి. అయితే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే, నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వారితో మాట్లాడినాము. ఎందుకంటే పిల్లలే యాడ్ చేయలేదు ఇంకా, మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సేవలలో కూడా యాడ్ అవుతలేవు, ఎందుకంటే ఆల్రెడీ యాడ్ చేసిండ్రు కాబట్టి ఆ విధంగా చెప్తా ఉన్నారు. అయితే అక్కడికి వెళ్ళినాక మేము అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఏప్రిల్ నెల నుంచి మీకు ఖచ్చితంగా యాడ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే ఆల్రెడీ అప్పట్లోనే యాడ్ అయి ఉన్నాయి కాబట్టి ఇంకా అవి అప్రూవల్ కాలేదు. ఏప్రిల్ మంత్లో ఖచ్చితంగా యాడ్ అవుతాయని మాకైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. దానివల్ల మనం ఏప్రిల్ నెలలో అయితే వేచి చూడవలసిందే. ఖచ్చితంగా ఏప్రిల్ నెలలో మనకు ఈ కార్డులు ఎవరైతే పిల్లల పేర్లు యాడ్ చేశారో వాళ్ళకి ఖచ్చితంగా అప్పుడు ఏప్రిల్ నెలలో ఫస్ట్ వీక్ లోపల యాడ్ అయిపోతాయని చెప్పారు. కాబట్టి ఇదంతా మీరు గుర్తుంచుకొని ముందుకు సాగాలి. అన్నిటి విషయాలలో మనం ఇంకా మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు తీసుకొస్తా. అప్పటి వరకు సెలవు. ఏదైనా ఉంటే మరిన్ని ఇన్ఫర్మేషన్ మీకు తీసుకొని వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆదరణ నేను ఇంకా మరిన్ని వీడియోలు తీసుకొని రావడానికి వీలవుతుంది. Thank you, bye bye. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్. రేషన్ కార్డుల జారీకి ముహూర్తం ఫిక్స్ అయింది. ఎప్పటి నుంచి ఇస్తారో తెలుసుకోండి. ఇలాగే కార్డులు ఎలా ఉంటాయో తెలుసుకోండి. చూడాలి, మనం ఈ కార్డులు ఇస్తానని న్యూస్ అయితే ఒకటే చెప్తున్నారు, కానీ అది ఎప్పటి వరకు వస్తుంది ఏంది అనేది మనకు తెలియాల్సి ఉంటుంది. కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. రేషన్ కార్డులు జారీకి ముహూర్తం కూడా ఫిక్స్ చేసింది. దీనివల్ల కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఊరట లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. కానీ మనం ఇది వార్తలు అయితే వింటూనే ఉన్నాం, కానీ మనకి ఎప్పుడు వస్తున్నాయో ఏంటి అనేది మాత్రం ఏం అర్థం కావట్లేదు. మనకి మార్చి ఏప్రిల్, మార్చి ఏప్రిల్ అని చెప్తా ఉన్నారు. ఇంతకీ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయో మనం ఎప్పుడు తెలుసుకుందాం. ఉగాది పండుగ రోజు కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు చేరనున్నాయి. ఇప్పటికే ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదైతే మాట ఎప్పటి నుంచో వింటున్నాం మనం. ఉగాది వరకల్లా కొత్త రేషన్ కార్డులు ఉగాది నాడు ఇస్తారని మాత్రం మనం పాత న్యూసే ఇది వింటూ ఉన్నాము. కానీ మళ్ళీ ఒకసారి న్యూస్లో రేవంత్ రెడ్డి గారు చెప్పారని ఒక న్యూస్ వచ్చింది. అంతేకాకుండా రేషన్ కార్డులు ఎలా ఉండనున్నాయో, ఏ రంగంలో ఉండనున్నాయో కూడా తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డుల నమూనాను రేవంత్ రెడ్డి ఫైనల్ చేశారు. లేత నీలి రంగులోకి కొత్త రేషన్ కార్డులు ఉండనున్నాయని సమాచారం. కొత్త రేషన్ కార్డులు అందరూ చాలామంది చాలా టాపిక్లలో వస్తున్నాయి. ఏటీఎం కార్డులలో మాదిరిగా ఉంటాయని చెప్తా ఉన్నారు. మరి ఎంతమంది అయితే రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారో మరి వారు కూడా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. మరి వారి కార్డులు ఎంతగానో తిరుగుతూ ఉన్నారు. రేషన్ కార్డులపై సీఎం రేవంత్ రెడ్డి ఫోటో అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో రెండు కూడా ఉండనున్నాయి. అంతేకాకుండా రేషన్ కార్డులపై QR code కూడా ఉండనుంది. ఇలా కొత్త రేషన్ కార్డులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మనకు ఆ కార్డులపైననే QR code మొత్తం మన డేటా అంతా అందులోనే ఉంటుంది. ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎక్కడున్నారు, ఏంది అనేది మొత్తం దానిపైనే కార్డు పైనే ఉంటుందని ఈ యొక్క సమాచారం. అలాగే రేషన్ కార్డు కలిగిన వారు కూడా వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డు పొందే ఛాన్స్ ఉంటుంది. అంటే అందరికీ కూడా కొత్త నమూనాతో రేషన్ కార్డులు లభిస్తాయి. రాష్ట్రంలో దాదాపు 80 లక్షల రేషన్ కార్డులు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ పాతవి ఉన్న వాళ్ళకు కూడా ఇవి కొత్తగా అప్డేట్ చేసి కార్డులు అయితే ఇవ్వనున్నారని ఒక న్యూస్ అయితే వస్తుంది మనకి. మార్చి 30న ఉగాది పండుగ వచ్చింది. అందువల్ల ఆ రోజే రేవంత్ రెడ్డికి ఈ కొత్త రేషన్ కార్డుల జారీకి శ్రీకారం చుట్టనున్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తుంది. ఇది మంచిదే, అందరికీ రేషన్ కార్డులు దొరికితే అందరికి కూడా మంచిదే అని కూడా మేము భావిస్తున్నాం. మీరు కూడా మరి ఈ యొక్క కార్డు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. మీ అందరికి కూడా కార్డులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాగా ఇప్పటికే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ నిరంతర ప్రక్రియ, ఇది ఎప్పటికీ నిరంతర ప్రక్రియ అంట. ఎవరికైతే రాలేదని సందేహపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా మరి ఈ సేవకు పోవచ్చు, రాలేకుంటే మళ్ళీ ఈ సేవలో దరఖాస్తు చేసుకోవచ్చని ఈ యొక్క ప్రభుత్వం అయితే చెప్తుంది. ఏవైతే న్యూస్ కొత్త కొత్త న్యూస్ అయితే వస్తున్నాయో అవి మీకు ఖచ్చితంగా అప్డేట్ అవుతుంది. ఇక మనం కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. పెళ్ళైన మహిళలు పాత రేషన్ కార్డులో పేరు తొలగించుకోవాల్సి ఉంటుంది. లేదంటే వీళ్లకు కొత్త రేషన్ కార్డులు రావు. ఎవరైతే పాత రేషన్ కార్డులు అయితే ఉన్నారో మహిళలు కానీ ఇంకా వేరే వాళ్ళు అమ్మా నాయనతో కలిసి ఉన్నప్పుడు అవన్నీ పాత రేషన్ కార్డుల పేర్లు ఉంటే ఆ పేర్లు ముందుగా తొలగించుకోవాలి. దాని తర్వాత మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేస్తే దానికి మీకు కొత్త రేషన్ కార్డుకు పొందేందుకు మీకు వెసులుబాటు కలుగుతుంది. కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న వారు స్టేటస్ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. దీనికోసం అధికారుల చుట్టూ కాళ్ళు తిరగాల్సిన పని లేదు. దీనివల్ల ప్రజలకు కూడా సమయం ఆదా అవుతుంది. ఇక మనం కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నామంటే మీ సేవది అప్లికేషన్ నెంబర్ తీసుకొని కార్డులలో మనం రేషన్ కార్డులలో చెక్ చేసుకోవచ్చు. స్టేటస్లో ఆన్లైన్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇది ఈరోజు న్యూస్. మరి మళ్ళీ ఒకసారి మళ్ళీ కొత్త న్యూస్.